హాయ్ అండి, welcome back to Real Life Stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెక్కడికండి, పూజ కాల్ చేసింది అర్జెంట్గా రమ్మని. అక్కడికే వెళ్తున్నాను. దాంతో మాట్లాడి అట్నుంచి అటే ఫంక్షన్కి వెళ్ళాలి. చేతికి వాచ్ పెట్టుకుంటూ అంది. ఇంతకి మన అసద్ ఎక్కడా? వాడేదో నీ సొంత కొడుకు అయినట్టు ఎందుకు తెగ ఫీల్ అయిపోతారు? ఆ మాటకి చురుగ్గా చూశాడు రేష్మ భర్త. ఉన్నమాటే కదా అన్నాను. నువ్వు మారవు. నీకు బిడ్డల విలువ తెలిస్తే ఇలా ఎందుకు మాట్లాడతావు అనుకుని అసద్ రూమ్కి వెళ్ళాడు. డోర్ లాక్ చేసి ఉండడం చూసి డోర్ కొట్టాడు. బెడ్ మీద పడుకుని ఆలోచనలో ఉన్న అసద్ తప్పదన్నట్టు పైకి లేచి డోర్ ఓపెన్ చేశాడు. ఏమైంది నాన్న ఈ టైంలో వచ్చారు? నాన్న భోజనం చేశావా? ఎంతో ప్రేమగా అడిగాడు. ఆ తిన్నా నాన్న. నువ్వు తిన్నావో లేదో తెలియదు కానీ ముందు నువ్వు త- నాతో రా. ఎక్కడికి నాన్న? నవ్వుతూ అడిగాడు. ఏ చెప్తే కానీ రావా అని అసద్ చేతిని పట్టుకొని టెర్రస్ పైకి తీసుకొని వచ్చి అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చున్నారు ఇద్దరు. ఎందుకు భోజనం చేయకుండా రూమ్కొచ్చావు? ఏం లేదు నాన్న, అమ్మ ఫంక్షన్కి వెళ్తుంది, తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని. డిస్టర్బ్ చేయటం ఎందుకనా, లేదంటే నిన్ను డిస్టర్బ్ చేయొద్దు అందా? సూటిగా అడిగాడు. నువ్వన్నదే చిన్నగా నవ్వుతూ అన్నాడు. మీ అమ్మ మాటలకి నువ్వేం పట్టించుకోకు నాన్న, తన బిహేవియర్ అంతే. మిమ్మల్ని ఒకటి అడగనా నాన్న? ఏంటి అసద్? ఎందుకో తెలీదు, ఒక్కసారి అమ్మ మాటలకి నిజంగానే మీకు నేను పుట్టానా అనిపిస్తుంది. ఎందుకు నాన్న? ఎన్నో రోజుల నుంచి గుండెల్లో దాచుకున్న మాటని బయట పెట్టాడు అసద్. ఆ మాటకి రవి ఫేస్లో ఎక్కడలేని బాధ చోటు చేసుకుంది. సారీ నాన్న, నీ మనసును బాధ పెడితే. ఎందుకో తెలీదు, ఒకసారి అమ్మ మాటలకి అలానే అనిపిస్తుంది అని బాధగా తండ్రి ఒడిలో పడుకున్నాడు కొడుకు. తల నిమురుతూ తనలో తానే బాధపడి అంతలోనే తేరుకొని, ఛా ఎప్పుడూ అలా మాట్లాడకు నాన్న, మీ అమ్మ కోపంలో ఏమంటుందో తనకే తెలీదు, నన్ను కూడా అలానే అంటుంది, తెలుసు కదా నీకు. హా నాన్న ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలను చూస్తూ అన్నాడు. మరి ఇంకా ఎందుకు బాధ? ఆ విషయం వదిలే. ఎందుకు ఈరోజు చైతు ఇంకా ఇంటికి రాలేదు అని అసద్ని మాటల్లో పెట్టి తనలో తానే బాధపడ్డాడు రవి. నైట్ అంతా తన అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉండి రెడీ అవటానికి తన రూమ్కొచ్చింది. ఇంతలో ఫోన్ రావడంతో స్క్రీన్పై రామ్ ఫోటో చూడగానే స్వీటీకి పెదవులపై నవ్వు. హలో నాన్న చెప్పండి. ఏంటి సమయు లేచావా? హా నాన్న, షూటింగ్ ఉంది తల్లి, తొందరగా రా. మర్చిపోయాను నాన్న, నైట్ శంకర్ గారు ఫోన్ చేసి చెప్పారు, నేను ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తాను. సరే, మా మామకి ఎలా ఉంది? సూపర్ నాన్న, తాతయ్య బాగానే ఉన్నారు అని బెడ్ మీద కూర్చొని, నాన్న. ఏంటి తల్లి? మీతో ఒక విషయం చెప్పాలి, సీరియస్గా ఉంది. ఏంటి నాన్న అది అంటూ అంతలో ఆర్యన్ మాటలు తలుచుకొని ఎందుకో పూజ కోసం చెప్పడానికి ఆలోచించింది. హలో సమయు. ఆ నాన్న చెప్పు, ఏం చేయాలి? అదే మైకేల్ వైఫ్ ఉంది కదా నాన్న, తనకి మనమే దగ్గరుండి పెళ్లి చేద్దామా? సమయు అంటూ షాక్ అయ్యాడు రామ్. ఏ నాన్న ఏమైంది? మౌనిక చేసుకోదు నాన్న, తనకి మైకేల్ అంటే ప్రాణం. అది ఒకప్పుడు నాన్న, కానీ ఇప్పుడు విడాకులు తీసుకుంటున్నారు కదా. ఆ మాటలకి రామ్ షాక్ అయ్యాడు. ఆశ్చర్యంగా రెండు కళ్ళు పెద్దవి చేశాడు. సమయు.
ఏం మాట్లాడుతున్నావు? నమ్మలేక అడిగాడు. రామ్ కోసం కాఫీ కప్ పట్టుకుని రూమ్కొచ్చిన సీత రామ్ ఫేస్ చూసి ఏం అర్థం కాక బెడ్ మీద కూర్చుంది. అవును నాన్న, నేను రోజు అంష్తో మాట్లాడా కదా, తనే నైట్ నాకు ఫోన్ చేసి విషయం చెప్పి బాధపడ్డాడు. కనీసం మా నాన్న మా అమ్మ విలువేంటో తెలుసుకుంటాడని. కానీ ఎందుకు ఆ మైకేల్ మారడు అనిపిస్తుంది. అవునా బంగారం, ఈ విషయాలన్నీ నీకెందుకు? కానీ నేను చూసుకుంటే ముందు నువ్వు రెడీ అయ్యి షూటింగ్ ప్లేస్కి వచ్చేయ్. సరే నాన్న అని కాల్ కట్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. బెడ్ మీద కూర్చొని నుదుటిని చేత్తో రుద్దుకుంటూ సీతను చూశాడు. ఏమైంది రామ్ గారు? కాఫీ కప్ రామ్ చేతికి అందిస్తూ ఏం లేదు అంటూ మైకేల్ విషయం చెప్పాడు. అంతా విన్న సీత నవ్వుతూ, ఒక రకంగా ఇది చాలా మంచి విషయం తెలుసా? నీకేమైనా పిచ్చా? అక్కడ మోనిక బాధపడుతుందన్న థాట్ రావటం లేదా నీకు? అయ్యో రామ్ గారు, అందుకే మిమ్మల్ని నేను ఒక్కోసారి ఈడియట్ అనేది అనేది అని చిన్న పిల్లల రామ్ బుగ్గని గిల్లి, మీరెందుకు ఈ పాయింట్ ఆలోచించడం లేదు? మౌనిక దూరం అయితేనే కదా తన విలువ ఏంటో మైకేల్కి తెలిసేది, కళ్ళెగరేస్తూ అడిగింది. ఆ మాటలకి రామ్ నొసలు చిట్లించి చూశాడు. అవును రామ్ గారు, పేపర్స్ మీద సైన్ చేసింది కానీ మెడలో ఉన్న పసుపు తాడు తెంచేయలేదుగా. మౌనిక్కి మీరన్నట్టు మైకేల్ అంటే ప్రాణం కాదండి, పిచ్చి. ఇలా అయినా మైకేల్ మనసు మారుతుందేమో చూడాలి. నువ్వు చెప్పింది నిజమే సీత, నేనే ఇంకా బాధపడుతున్నా వాళ్ళిద్దరు విడిపోతారేమో అని. అలాంటిదేం జరగదు, నాకు మైకేల్ కోసం బాగా తెలుసు అంది గొప్పగా సీత. ఏంటి ఏమన్నావు? మైకేల్ కోసం నీకు అంత బాగా తెలుసా? నొసలు చిట్లించి అడిగాడు. అప్పుడు కానీ సీతకి అర్థం కాలేదు నోరు జారితని. నిద్రపోతున్న సింహం తోక పట్టుకొని లాగింది అని. అది రామ్ గారు, మైకేల్ మనసేంటో పూర్తిగా కాకపోయినా కొద్దిగా తెలుసు. అందుకే అలా ఆలోచించి చెప్పాను అంతేకాని వేరే ఏం కాదమ్మా. నా చేత దెబ్బలు తిని చాలా రోజులవుతుంది నీకు. అందుకే ఈ మాటలు మాట్లాడుతున్నావు. ఏ మాటలు మాట్లాడుతున్నాను నేను? ఏం తప్పుడు మాటలు మాట్లాడడం లేదు కదా. ఆ మైకేల్ సీత మాటలు పూర్తి కాకముందే రామ్ సీరియస్గా చూసేసరికి, ఇది మరీ బాగుంది. నేనేం మాట్లాడినా మీకు ముందే ఎందుకు కోపం వస్తుంది? మీరు మారరంటే కోపంగా చూసి అంతలోనే రామ్ ఒడిలో చిన్న పిల్లలా సెటిల్ అయిపోయి, ప్లీజ్ ఇంకెప్పుడు మైకేల్ కోసం అలా మాట్లాడను, మాఫ్ కరో అంటూ అతని బుగ్గలు లాగి వదిలింది. ఏంటే పొద్దున్నే ఏసాలేస్తున్నావు? నా ఒడిలో ఎందుకు కూర్చున్నావు అన్నట్టు ఒక లుక్ ఇస్తా అడిగాడు. ఏంటో నేను నవ్వినా కాస్త ప్రేమగా మాట్లాడినా చాలు, మీరు ఇలానే ఎందుకు ఏమిటి అని అడుగుతారు. అరే ఎందుకు వస్తాను రామ్ గారు, మీకు తెలీదా? నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఆ ఒక్క పిలుపుతోనే తెలుస్తుంది సీతకి రామ్ అంటే ఎంత ప్రేమో. ఏంటి సీత, రెండు నిమిషాలు మీ గుండెలపై నిద్రపోవచ్చా? మృదువుగా అడిగింది. ఎందుకు ఆ మాటకి రామ్ ఎమోషన్ అయ్యాడు. రెండు చేతులు బార్లా చాపుతూ ప్రేమగా చూశాడు. అతని హత్తుకుని అతని ఎదపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. ఏదో తెలియని ప్రశాంతత, ఎక్కడలేని సంతోషం. కోట్లు పెట్టుకున్న సీతకి ఆ సంతోషం రాదు ఏమో మరి. అతని కౌగిల్లో ఏముందో తెలీదు అని ఆమెకి ఎక్కడలేని ధైర్యం, నీకు తోడుగా నేనున్నాననే నమ్మకం, భరోసా.
ఫ్రెష్ అయి బయటికి వచ్చింది మౌనిక. ఎప్పట్లానే చీర కట్టుకుని రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకుంది. మౌని కాఫీ తన రూమ్ నుంచి గట్టిగా అరిచాడు మైకేల్. ఇంట్లో సరోజ, అంశ్ లేరు, గుడికెళ్లారు. కానీ మౌనిక అసలు పట్టించుకోలేదు ఆ పిలుపు. కిచెన్ రూమ్కి వచ్చి కేవలం మైకేల్కి తప్ప వాళ్ళ కోసమే బ్రేక్ఫాస్ట్ సరిపడా వండి కాఫీ పెట్టుకుంది. ఈ గ్యాప్లో మరో రెండు సార్లు పిలిచాడు మైకేల్. ఏమాత్రం ఊ అనలేదు, ఆ అనలేదు మౌనిక. తన పని తాను చేసుకుని తన రూమ్కి వచ్చింది. తన బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకుంటుండగా ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? చెవుడు కానీ వచ్చిందా? కాఫీ ఇవ్వమని చెప్పాను కదా అరుస్తూ లోపలికొచ్చాడు. సేమ్ మౌనంగా తన బట్టలు సర్దుకొని ఇంకా తన థింగ్స్ చూసుకుంది. కోపం వచ్చింది మైకేల్కి. కానీ ఆమె ఎందుకు హడావిడిగా అన్ని సర్దుకుంటుందో మైకేల్కి అర్థం కాలేదు. మౌనిక డిస్టర్బ్ చేయకు మైకేల్ అని అంతలోనే వెనక్కి తిరిగింది. కాఫీ పెట్టాను కానీ మీకు మాత్రం పెట్టలేదు. ఏ పాపం అంటూ రెండు చేతులు కట్టుకొని చూశాడు. మౌనిక తన థింగ్స్ అన్నీ తీసుకొని బ్యాగ్లో పెట్టుకుని డోర్ లాక్ చేసి మైకేల్ ఎదురుగా నిలబడింది. ఏంటి బ్యాగ్ సర్దుకున్నావు? విసిగించకుండా కాఫీ ఇవ్వు మౌనిక. నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి. ఏంటి? విడాకులు వారం రోజుల్లో వచ్చేస్తాయి కదా, ఎందుకు రావు? సైన్ చేశాంగా. మైకేల్ నువ్వు ఎవరితో ఉండాలనుకుంటున్నావో ఎవరితో ఉంటావో నాకు తెలుసు, కానీ ఒక్కటి ఎందుకు నేను నచ్చలేదు? నాకెందుకు ఇప్పుడు ఈ సోది? చాచిపెట్టి మైకేల్ చెంపపై ఒకటిచ్చింది. సొర్రును వచ్చేసింది కోపం. కానీ ఎప్పుడు లేనిది మౌనిక కొట్టేసరికి పిడికిలు బిగించాడు. ఏంటి విడాకులు ఇచ్చేస్తున్నాను, ఇంకా వీడితో పనేంటి అనుకుంటున్నావా? ఒక్కసారిగా ఆమె నుదుటిని కనిపెట్టి అన్నాడు. కోపంగా చూసింది మౌనిక. నా చావంటే భయం లేదు మైకేల్, కానీ నీతో ఒక మాట చెప్పాలనుకున్నా, చెప్పేసే వెళ్తాను. నీకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు మైకేల్, కానీ నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. నీకు విడాకులు ఇస్తే నా కొడుకుని అందరూ ఎన్ని మాటలు అంటారో నాకు బాగా తెలుసు. అంశ్ నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో. నా మనసులో నీకు తప్ప ఎవరికీ స్థానం లేదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నన్ను ప్రేమించాలి అన్న రూల్ అయితే లేదు తప్ప. మైకేల్ నీదైతే కాదు. నీ మనసులో సీత ఉందని తెలిసి కూడా ఇష్టపడ్డాను. నా తప్పే కదా. నీ లైఫ్ నుంచి వెళ్ళిపోతున్నా మైకేల్. అంశుని జాగ్రత్తగా చూసుకో. ఇక్కడ ఉంటే నీ మాటలు, కోపం అన్నీ పదే పదే నాకు గుర్తొచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తాయి. అందుకే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నా. ఎన్ని సంవత్సరాలు నిన్ను నీ మనసుని హర్ట్ చేస్తే సారీ అని మైకేల్ ఫేస్ని దోసిట్లో తీసుకుని, మైకేల్ జాగ్రత్త, టైంకి తిను అన్ను నవ్వుతూ తన బ్యాగ్ తీసుకుని డోర్ ఓపెన్ చేసి అక్కడి నుంచి వెళ్ళింది. మైకేల్ అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఉంది. Keep watching.